ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద సుప్రీంకోర్టు కొన్ని విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఒకసారి చూద్దాం. దూషణ బహిరంగంగా జరిగి ఉండాలి, అలా జరిగినట్టు నిరూపించగలిగితేనే ఎస్సీ ఎస్టీ కేసు చెల్లుబాటు అవుతుంది, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. నిందితుడు ఎస్సీ లేదా ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా ప్రజా సమక్షంలో బహిరంగంగా అవమానించినట్టు, బెదిరించినట్టు నిరూపించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు శుక్రవారం స్పష్టం చేసింది. నరనరాన కుల వివక్షను పాటించేటటువంటి వ్యక్తులు అందరూ కూడా ఎంత దారుణంగా అవమానిస్తారు మనుషుల్ని, వాళ్ళు ఊరుకుంటారా? ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు సుప్రీంకోర్టు చేయడం చాలా ఆశ్చర్యం. ఇది ఇది ఇంకా అవమానించండి, ఇప్పుడు బహిరంగ అవమానం వద్దు, ఎట్లయితే అవమానించదలుచుకున్నారో అగ్రవర్ణాల వారు నిమ్న వర్గాల వారిని, ఎస్సీ ఎస్టీని ముఖ్యంగా ఈ విధంగా అవమానించండి, నాలుగు గోడలు తీసుకుపోయి అవమానించండి, బహిరంగ ప్రజా సమక్షంలో కూడా అవమానిస్తే ఇగో ఈ విధంగా వచ్చి కేసులు పెడతా ఉన్నారని చెప్పి సుప్రీంకోర్టు అగ్రవర్ణాలను భుజం తట్టినట్టున్నది.
ఆ. అట్లా ప్రోత్సహిస్తూ వీళ్ళను చట్టాలు వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు.
దీని మీద మళ్ళీ పునఃసమీక్ష జరగాలి. ఈ వ్యాఖ్యల్ని విన్నటువంటి సామాజిక ఉద్యమకారులు కావచ్చు, ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్నటువంటి లాయర్లు కావచ్చు, దీన్ని సవాల్ చేయాలి ఖచ్చితంగా.